శంషాబాద్ ఎయిర్పోర్ట్ రికార్డులు బద్దలు కొడుతుంది. ఏటా ఇక్కడి నుండి ప్రయాణించే వారి సంఖ్య భారీగా పెరుగుతుంది. ప్రయాణికుల సంఖ్యలో వృద్ధి విషయంలో దేశంలో అన్ని ఎయిర్పోర్ట్ల కంటే ముందంజలో ఉంది. రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం ప్రయాణికుల రాకపోకల్లో గత ఆర్థిక సంవత్సరం 15.20% వృద్ధి సాధించింది. ఈ విషయంలో దేశంలోని ఇతర విమానాశ్రయాల కంటే ఎగువన నిలిచి రికార్డు సృష్టించింది. శంషాబాద్ విమానాశ్రయం నుంచి 2024-25 ఆర్థిక సంవత్సరంలో మొత్తం 2.13 కోట్ల మంది ప్రయాణించారు. వచ్చే ఏడాది ప్రయాణికుల సంఖ్య 3 కోట్లు దాటే అవకాశాలున్నాయని విమానాశ్రయ అధికారులు భావిస్తున్నారు. గత ఆర్థిక సంవత్సరంలో చివరి 3 నెలలు అంటే జనవరి నుండి మార్చి వరకు దేశీయ, అంతర్జాతీయ ప్రయాణికుల రాకపోకల్లో శంషాబాద్ అరుదైన ఘనతను సాధించింది. సాధారణంగా ఇక్కడి నుంచి నెలకు ప్రయాణించే వారి సంఖ్య గరిష్టంగా 20 లక్షల వరకు ఉంటుంది. కానీ ఈ 3 నెలల్లో ఏకంగా 74 లక్షల మంది రాకపోకలు సాగించారు. ఈ విషయంలో హైదరాబాద్, చెన్నై, కోల్కతాను దాటేసింది. అలాగే రోజువారీ గరిష్ట సగటున ప్రయాణికుల సంఖ్య 75,000ను కూడా శంషాబాద్ జనవరి 18న అధిగమించింది. ఆ ఒక్క రోజే 94,000 మంది ఇక్కడి నుంచి రాకపోకలు సాగించారు. ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాలకు చెందిన వారు కూడా విదేశీ ప్రయాణాలకు ఈ విమానాశ్రయాన్ని ఎంచుకోవడం, హైదరాబాద్లో తరచూ జాతీయ, అంతర్జాతీయ సదస్సులు జరగడంతో ప్రయాణికుల సంఖ్య ఏటా పెరుగుతుంది. హైదరాబాద్ నుండి దుబాయ్, దోహా, అబుదాబి సహా పలు విదేశీ నగరాలకు వెళ్లేవారు గణనీయంగా ఉంటున్నారు. దుబాయ్కి నెలకు 93,000 మంది, దోహాకు 42,000 మంది, అబుదాబికి 38,000, జెడ్డాకు 31,000, సింగపూర్కు 31,000 మంది ప్రయాణికులు రాకపోకలు సాగిస్తున్నారు.